న్యూస్ అవర్స్ కి స్వాగతం విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై గత పదకొండు రోజులుగా తిరుపతి ఎస్పీడిసిఎల్ కార్యాలయం వద్ద కార్మికులు ఎర్రటి ఎండలో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నా యాజమాన్యం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తుంది తప్పితే న్యాయమైన సమస్యలను పరిష్కరించే పరిస్థితి కనబడడం లేదని సిఐటియు తిరుపతి జిల్లా కార్యదర్శి జయచంద్ర అన్నారు కార్మికులు చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షలకు మద్దతు తెలుపుతూ ఈ నెల ఏడవ తారీఖు సోమవారం నాడు జరగబోయే మహాధర్నా పోస్టర్లు ఆవిష్కరణ చేశారు జరిగే ముట్టడిని ఎపదీ విద్యుత్ కార్మికుల సమస్యల పైన జరిగే ముట్టడిని ఎంపదయండి ఏడాది జరిగే విజయ ముట్టడిని ఏదైంది ఏడా ముట్టడిని ము శివప్రసాద్ అప్లై తిరుపతి జిల్లా కార్యదర్శిని ఇక్కడ మేము పదకొండు రోజులుగా రిలే నిరాదర్శన చేస్తున్నాము ఒకరోజు రోజులుగా రిలే నిరాదర్శన చేస్తున్నాం సో యాజమాన్యాన్ని చే పట్టించుకోలేదు ఆల్రెడీ యాజమాన్యానికి ఏడో తారీఖు అన్ని ఎస్పీడీసీల్ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం చేస్తామని నోటీస్ ఇవ్వడం జరిగింది సో అందులో భాగంగానే ఇక్కడ గత పదకొండు రోజుల వచ్చి రిలే నిరాదేశం జరుగుతున్నాయి మేనేజ్మెంట్ ఇంతవరకు సానుకూలమైన చర్చలు ఏవి ఇంతవరకు జరపలేదు సో ఏడో తారీఖు జరిగేటువంటి ధర్నాలో అందరూ కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం ముఖ్యంగా మా డిమాండ్స్ ఏమంటే కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి రెగ్యులర్ లోపు మినిమం టైంకి అది అమలు చేసి డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలి నెక్స్ట్ పిఆర్సీ బకాయిలు రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఇచ్చారు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఇంతవరకు ఇవ్వలేదు అవి వెంటనే ఇవ్వాలి అది కూడా సింగిల్ ఇన్స్టాల్మెంట్లో ఇవ్వాలి ఎందుకంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ రెండు నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో పిఆర్సీ ఉంది సో కాబట్టి మేనేజ్మెంట్ ఇప్పటికైనా స్పందించి న్యాయంగా రావాల్సినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు పీఆర్సీ అవే వెంటనే ఇవ్వాలి అలానే ఎస్పిడిసిఎల్ పరిధిలో ఉన్నటువంటి వాచ్ అండ్ వార్డుల నుంచి షిఫ్ట్ ఆపరేట్ అయినటువంటి వాళ్ళకి పాత జీతాలకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం వీళ్ళకేమంటే చెప్పు ఈ నెల ఏడవ తేదీన జరిగే కాంట్రాక్ట్ కార్మికుల విద్యుత్ కాంటాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి ఏదో తేదీ ధర్నాను సీఎండి ఆఫీస్ దగ్గర జరుగుతున్నటువంటి ధర్నాను విజయవంతం చేయాలని చెప్పనని సిఐటిగా పిలుపునిస్తా ఉన్నాం ఈరోజు ఈ కాంటాక్ట్ కార్మికులకు అనేకమైనటువంటి సమస్యలు ఆ సమస్యలు ఏవి కూడా సీఎండి పరిధిలో ఉన్నటువంటి సమస్యలు అదేవిధంగా నూట ప్రభుత్వం అధికారం లేక రాకముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను వీటన్నింటినీ కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పినని ధర్నా పిలుపునిస్తాను ఈ ధర్నా విజయవంతం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈరోజు కాంటాక్ట్ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం అధికారం లేకొచ్చినాక రెండో నెంబర్ జీవో నెంబర్ రెండు తీసుకొచ్చింది ఆ రెండు జీవో నెంబర్ వల్ల ఇట్లాంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు ఎటువంటి ఒరిగినటువంటి పాపాల పోలేదు ఆ దానివల్ల ఏమంటే కేవలం ఐదు డిపార్ట్మెంట్ మాత్రమే ప్రయోజనం చేకూర్చడానికి అవకాశం ఉంది మిగతా డిపార్ట్మెంట్కి అందరికీ కూడా అది వర్తింపయ్యే అవకాశం లేదు అదే ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంది మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని చెప్పింది సుప్రీంకోర్టు ఏం తీర్పించింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కానీ ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ అమలు చేస్తున్నటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు కాబట్టి మినిమం టైం స్కేల్ అడుగుతున్నాం మినిమం టైం స్కేల్ తెలంగాణలో ఏ రకంగా అయితే నలభై రెండు వేల రూపాయలు ఇస్తున్నారు ఇక్కడ కూడా అదే మాదిరిగానే ఆ నలభై రెండు వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది దాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సానుకూలమైనటువంటి వాతావరణం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది రెండోది గత పన్నెండు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నటువంటి స్విప్ట్ ఆపరేటర్లు వీళ్ళంతా కూడా ఐటీఐ చెప్పి ఐటీఐ చదువుకొని ఆ రకంగా డిప్ డిప్లొమా చేసుకున్న వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళందరినీ ఏ సమస్య పరిష్కారం కాదు ఇది కేవలం సీఎండి పరిధిలో ఉన్నటువంటి సమస్య ఈ సమస్యను పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత సీఎండి పైన ఉంది ఆ తక్షణమే వాళ్లకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి సమస్య ఆ సమస్యను పరిష్కారం చేయాలి పరిష్కారం చేయకపోతే రేపు జరగబోయే ఏడోతే ధర్నాలో వాళ్ళే ఏ సమస్య వచ్చినా కానీ సీఎండినే బాధ్యత వహించాలని చెప్పని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం లేని పక్షంలో